రవి తేజ రెమ్యూనరేషన్. సినిమా ఇండస్ట్రీలోకి ఏ విధమైనటువంటి నేపథ్యం లేకుండా అడుగుపెట్టి ఇండస్ట్రీలో స్టార్ హీరోగా సక్సెస్ అందుకున్న వారిలో మాస్ మహారాజా రవితేజ ఒకరు. అసిస్టెంట్ డైరెక్టర్గా మొదలైన ఆయన ప్రయాణం నేడు టాలీవుడ్ స్టార్ హీరోలలో ఒకరిగా కొనసాగుతూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇప్పటివరకు డెబ్బై ఐదు సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన రవితేజ త్వరలోనే తన తదుపరి సినిమా ద్వారా మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. కిషోర్ తిరుమల దర్శకత్వంలో రవితేజ హీరోగా నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రవితేజ రెమ్యూనరేషన్. ఈ సినిమా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి పదమూడవ తేదీ విడుదల కాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. ఈ ప్రమోషన్లలో భాగంగా సుమతో కలిసి ఒక ఇంటర్వ్యూ నిర్వహించారు. ఇంటర్వ్యూ సందర్భంగా నిర్మాత చెరుకూరి సుధాకర్ గురించి ప్రస్తావనకు రావడంతో ఇటీవల ఓ ప్రెస్ మీట్లో ఆయన మీరు రెమ్యూనరేషన్ తీసుకోలేదని చెప్పారు, నిజమేనా అంటూ రవితేజను సుమా ప్రశ్నించింది. ఈ ప్రశ్నకు రవితేజ సమాధానం చెబుతూ ఆయన అలా ఎందుకు చెప్పారో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. మాకు మాకు ఎన్నో అండర్స్టాండింగ్స్ ఉంటాయి అంటూ రవితేజ తెలియజేశారు. రెమ్యూనరేషన్ తీసుకోలేదా? ఇలా ఈయన చెప్పిన సమాధానం బట్టి చూస్తుంటే రవితేజ ఈ సినిమా కోసం రెమ్యూనరేషన్ లేకుండా నటించారని తెలుస్తోంది. ఒక్క సినిమాకు సుమారు నలభై నుంచి యాభై కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంటున్న రవితేజ ఈ సినిమా కోసం ఎలాంటి రెమ్యూనరేషన్ లేకుండా నటించడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఇటీవల రవితేజ నటించిన సినిమాలన్నీ కూడా వరుసగా ఫ్లాప్ అవుతున్న నేపథ్యంలోనే ఈయన ముందుగా రెమ్యూనరేషన్ తీసుకోలేదని తెలుస్తోంది. సంక్రాంతి సెంటిమెంట్ రిపీట్ అయ్యేనా?